చిన్న చిన్న పనులే మనకి ఎక్కువ టైం తీసేసుకుంటాయని ఇదే నాకు నిదర్శనం. అదేమిటి అనేది ఈ వీడియోలో చెప్తాను చూడండి. అయితే మనం శాంతి నిలయంలో పనులైతే మొదలుపెట్టామని నిన్న వీడియో పెట్టాను. అయితే వాటిల్లో భాగంగా ఈ పైప్ వర్క్ కూడా చేయించుతున్నాము. ఆ వాటర్ కూడా వేస్ట్ వాటర్ అంతా కూడా కింద కనపడకుండా వెళ్ళిపోయేలాగా ఈ యొక్క వేస్ట్ వాటర్ మొత్తం కూడా వెళ్ళిపోయేలాగా చేస్తున్నాను కదా. ఆ సమయంలో ఇక్కడ చూసినట్లయితే ఆ పైపులన్నీ కూడా వేసేసిన తర్వాత ఫ్లోరింగ్ లాగే సమయానికి వచ్చేసరికి ఆ పైపులు పైనే ఉండిపోతున్నాయి. అంటే ఆ పైప్ మనం వేసిన పైపు పైనే ఉండిపోతూ పైనే కనపడుతూ వెళ్తుంది. దీనివల్ల ఏంటంటే కనుక వెనక నుండి వచ్చే వాటర్ అన్నీ కూడా ఆ పైప్ మీదగా రావాలి. రావాలి అంటే కనుక పైప్ దగ్గరికి రాగానే కొంచెం ఆగిపోయినాయి అనుకోండి, ఇక అక్కడ నుండి ఇటు బయటికి రావు, ఇక అక్కడే ఆగిపోవటం అనేది జరుగుతుంది. అక్కడ ఆగిపోవటం వల్ల మళ్ళీ ఆ నీళ్ళన్నీ కూడా ఎత్తుకుంటాం అనేది చేయాల్సి వస్తుంది. అందుకని నేనేం చేస్తున్నాను అంటే నేనేం చేయించానంటే ఇక్కడ ఈ విధంగా గాడైతే కొట్టిస్తున్నాను. అక్కడ దాకా గాడి కొట్టించి ఆ గాడిలో కనుక వేసేస్తే ఆ లెవెల్ స్లాబ్ లెవెల్ అయితే వచ్చేస్తుంది కదా, వాటర్ అంతా కూడా నార్మల్గా వెళ్ళిపోతాయి అని చెప్పి ఈ చిన్న వర్క్ అయితే చేయించాను. కానీ అది చిన్న వర్కే, కాకపోతే టైం మాత్రం ఒక 2 గంటలు అయితే తినేసిందండి. ఈ చిన్న పని కోసం 2 గంటల సమయం అయితే వేస్ట్ అయిపోయింది. చూస్తూ చూస్తుండగానే ఆ 2 గంటలు అయితే అయిపోయినాయి, అట్లా వేస్ట్ అయిపోయినాయి. తర్వాత ఇక ఫ్లోరింగ్ అయితే లాక్కొచ్చారు చూసారా, ఇట్లా స్మూత్గా ఇంకా స్మూత్గా వస్తుంది. కాకపోతే ప్రస్తుతానికైతే ఇలా ఉంది. చూసినట్లయితే మొత్తం కూడా ఈ విధంగా ఫ్లోరింగ్ అయితే లాగేశారు. కానీ హైట్ వచ్చిందండి అంతవరకు మీద కూడా ఈ యొక్క ఫ్లోరింగ్ అనేది కొంచెం హైట్ రావటం జరిగింది. ఇప్పుడు బయట మనం నుంచుని తలుపేసిన తాళం తీసినా కూడా హైట్ వచ్చేసింది. చాలా బాగుంది. ఇప్పుడు ఏదైనా పని చేయించుకుంటే ఆ నీట్నెస్ అలానే ఉంటుందండి. అలాగే ఇక్కడ నుంచి చూసారా ఆ వాటర్ కూడా ఎలా వచ్చేసేలాగా పెట్టారు. చాలా బాగుంది. ఇప్పుడు వాటర్ కానీ ఇవన్నీ కూడా బయటకు వెళ్ళిపోయేలాగా అవన్నీ కూడా పెట్టారు. ఈ వాటర్ అన్నీ కూడా అక్కడికి ఆ బాత్రూమ్ దగ్గర ఉన్న హోల్లోకి వెళ్ళేలాగా స్లోప్ అయితే పెట్టారు. ఇక్కడ నుండి నీళ్ళు ఆ మూల ఉంది పిల్లరు, అక్కడ నుండి కూడా ఆ నీళ్ళన్నీ కూడా డైరెక్ట్గా వెళ్ళిపోయి ఆ మూలైతే కలిసిపోతాయండి. ఆ మూలకి అయితే వెళ్తాయి. ఆ విధంగా అయితే పెట్టారు. అలాగే ట్యాప్ కూడా లోపల పెట్టించడం జరిగింది. ఇట్లా ఈ విధంగా ఎప్పుడైనా అభిషేకాలు చేసుకున్నప్పుడు ఇలా బకెట్ పెట్టుకుని ఆ నీళ్లు పట్టుకుని ఆ స్వామివారికి అభిషేకం చేసే అవకాశం ఉంటుందని అలా పెట్టాను. అయితే వాళ్ళు కూడా పని వాళ్ళు వస్తారని చెప్పి ఈరోజు ఉదయం నీళ్ళు అయితే పెట్టాను. ఈ విధంగా నీళ్ళన్నీ పెట్టాం. దీనికి ఈ రోజైతే ప్లాస్టింగ్ ఇవన్నీ కూడా చేస్తారు. ఇది ఇంటి ముందు కూడా ప్లాస్టింగ్ చేయించుదాం అనుకుంటున్నాం. అది ఆ ట్యాంకీ కింద అవన్నీ కూడా చేయించుతారు ఇవాళ. అది కూడా మీకు అప్డేట్ ఇస్తాను, ఎలా చేస్తున్నారు ఏంటనేది పని కూడా. ఈ విధంగా అయితే ఇక్కడ ఉంది. చాలా మొత్తం కూడా దుమ్ము దుమ్ముగా ఉందండి. చూస్తూ ఉంటే చిరాకు చిరాకుగా ఉంది తిరుగుతూ ఉంటే, అటు తిరుగుతుంటే ఇటు తిరుగుతుంటే. ఎందుకంటే ఎంతైనా సిమెంట్ పని అంటే చాలండి, ఈ కాస్త కోస్తో సున్నం పడకుండా ఉండదు. అది ఎత్తుకోక తప్పదు. అలాంటివన్నీ కొట్టుకుపోవటమే ఎట్లా కొట్లా అలా జరిగిపోతాయి అంతే. ఇగోండి ఈ విధంగా సందులో కూడా చేసేసారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నీట్ చూడండి. అప్పుడు ఆ టైం వేస్ట్ అయింది అనుకున్నాం 2 గంటలు. కాకపోతే ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. ఆ పైపులు ఏం కనపడకుండా పైన చక్కగా కిందకి వెళ్ళిపోతూ ఆ నీళ్ళన్నీ కూడా డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోయేలాగా పెట్టేశాను. ఈ ఫస్ట్ హోలు, ఈ హోలు ఎలా వెళ్తుందంటే డైరెక్ట్ మొక్కల్లోకి వెళ్ళిద్దండి. అయితే వెనక వైపు ఉన్న చూసారా బాత్రూమ్స్ వైపు, అవి డైరెక్ట్గా కిందకి దిగి ఆ కింద నుండి డైరెక్ట్గా డ్రైనేజీలోకి వెళ్తుంది అది. ఇక్కడ ముందు కనపడుతుంది చూసారా, అది మాత్రం సపరేట్గా అంటే పైన వాటర్ ఏదైతే స్టాక్ అవుతాయో, ఏంటి డాబా మీద ఏ నీళ్ళు అయితే ఉంటాయో ఆ నీళ్ళు వరకే ఆ పైప్ ద్వారాగా కిందకి వెళ్తాయి. దానికి మాత్రమే నేను దేవుడి నీళ్ళు కలిపాను. ఇవి మాత్రం డైరెక్ట్గా వెళ్ళి మొక్కల్లోకి అయితే కలుస్తాయి. కానీ ఈ వాటర్లో అయితే ఎట్టి పరిస్థితుల్లో కలవు, అవి వేరుగా వెళ్ళిపోతాయి కాబట్టి అలా పెట్టించేసాను. ఆ వాటర్ సపరేట్గా పైప్ వేయించి ఆ పైప్ ద్వారాగా కిందకి వెళ్ళి మొక్కల్లోకి వెళ్ళేలాగా పెట్టాను, డ్రైనేజ్ సిస్టమ్ లాగా ఆ వాటరు. ఎందుకంటే కనుక మనం నిత్యం అభిషేకం చేసుకుంటాం, ఆ వాటర్ మాత్రం ఈ వాటర్లో కలిస్తే మాత్రం బాగోదు. అందుకని ఆ సపరేట్గా ఆ నీళ్ళని పంపించేలాగా నేనైతే పెట్టాను. ఈ విధంగా అయితే ఉందండి మొత్తం కూడా. చూసినట్లయితే ఈ ఫ్లోరింగ్ మొత్తం కూడా చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న గట్టల్లే వచ్చిందని చెప్పారు. అది కూడా ఇంకా పనులు ఉన్నాయి, అవన్నీ కూడా చేస్తున్నాను. మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను ఏమేమి జరుగుతున్నాయి అనేది కూడా మీకు. ఈ విధంగా మొత్తం కూడా అయిపోయింది. కానీ ఎంతైనా కొంచెం 2 రోజులు ఇబ్బంది పడిన లోపల తర్వాత మొత్తం క్లీన్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనకి మొత్తం కూడా కొత్తగా వచ్చేస్తుంది కాబట్టి దాని మీద అయితే చేసుకుంటున్నాము. అలాగే మొక్కలు ఉన్నాయి కదండి కొన్ని, అవైతే ఇట్లు పక్క బిల్డింగ్ మీద అయితే పెట్టాము. అక్కడ పెట్టి ఈ పనులు కూడా చేయించుకుంటున్నాము. అయితే అవి కూడా చూసారా, ఇవన్నీ కూడా తమలపాకు చెట్టు. అవి అయితే తమలపాకు చెట్టు రీసెంట్గానే పెట్టాను. అయితే ఇవి కారబంతి అండి, అవి కూడా పెడితే అయ్యే వచ్చినాయి, సర్లే అని అటు పెట్టేశాను. ఇప్పుడు చూడండి ఇక్కడ సందులో వెళ్తున్నాను చూడండి, పైప్ ఇప్పుడు చూడండి కిందకి అణిగిపోయింది. ఇక్కడ కూడా పైప్ కనపట్లేదు. మెయిన్ ఏంటంటే కనుక మనం పైప్ కనపడకుండా ఉందనుకోండి, అప్పుడు నీట్గా ఉంటుంది, చూడటానికి కూడా ఒక గజిబిజి లేకుండా ఉంటుంది. అందుకని అలా అయితే పైప్ అయితే పెట్టించాను. ఈ విధంగా అయితే స్మూత్గా లాగించారు. దీని మీద ఇంకా స్మూత్గా లాక్కొస్తారు, అంటే మరీ స్మూత్గా కాదు, మరీ స్మూత్గా పెడితేనే కాళ్ళు జారే అవకాశం ఉంటుంది. పై పైన స్మూత్గా లాక్కొస్తామన్నారు. ఈ విధంగా అయితే మొత్తం అయిపోయిందండి. ఇక్కడ ట్యాంకీకి కింద అటు సైడ్లు అవన్నీ కూడా ప్లాస్టింగ్ చేస్తే చాలా నీట్గా ఉంటుందండి. ఏదైనా కానీ కొంచెం లేట్ అయినా 1 ఇయర్ పట్టిందండి మళ్ళీ ఈ పనులు చేయటానికి. అయినా కానీ ఆ టైం రావాలి, ఆ టైం వచ్చినప్పుడు ఏది ఆగదంటారు చూడండి, అలా ఆ టైం వచ్చింది. అవన్నీ కూడా చక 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 జరిగిపోతున్నాయి. ఈ విధంగా పనులన్నీ కూడా చేసేస్తున్నాము. మీరు కూడా చూస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా గమనిస్తూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ నీళ్లు పెడితే ఆ బకెట్ ఇదివరకు అంటే బకెట్ పట్టేదండి. అయితే ఇప్పుడు ఇది హైట్ వచ్చిన తర్వాత బకెట్ పట్టదు. చిన్న బకెట్ పెట్టడం వల్ల ఏంటంటే మళ్ళీ ఎందుకు పెట్టాను ఈ మెయిన్గా ఏంటంటే ఈ పైప్ పెడతానికి కారణం అదేనండి.
దాని కింద పెడతానికి బకెట్ పట్టదు. లేదు బకెట్ నిండిపోయినాక తీద్దామా అంటే కనుక చాలా చాలా చిన్న చిన్న బకెట్లు కావాలి. అందుకని ఇదంతా ఎందుకు తలనొప్పి అని చెప్పి అలా పెట్టేశాను. స్వామివారిని చూడండి, ఈరోజు నిత్య పూజ అలానే చేస్తున్నాను. అలానే వెళ్ళి చిరాకు చిరాకుగా ఉన్నా కానీ స్వామివారి నిత్య కైంకర్యం, నిత్య నివేదన అన్నది కూడా మామూలుగా యాస్టీజ్ రోజు ఎలా చేస్తానో అలానే చేస్తున్నానండి. ఇదండి, చూశారు కదా, చిన్న చిన్న పనులే ఒక్కొక్కసారి చాలా టైం తినేస్తాయని చెప్పాను కదండి. అలా ఆ టైం అట్టయితే తినేసిందండి. ఆ తర్వాత అయినా నీట్గా ఉంది ఆ పని. ఆ టైం పోయినంతకైనా కూడా నీట్గా అయితే పని చాలా ఆనందాన్ని కలిగిస్తున్నది. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.